హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఏప్రిల్ 3వ తేదీ నుంచి పెన్షన్ల పంపిణీని గ్రామ అలాగే వార్డు సచివాలయాల వద్ద ప్రతిరోజు ఉదయం 10 గంటలకు పంపిణీ చేస్తున్నట్లు, ఏప్రిల్ 3వ తేదీ నుంచి 8వ తేదీ లేదా 10వ తేదీ వరకు ఈ యొక్క పెన్షన్ల పంపిణీని పొడిగించే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి మరింత అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఈ మధ్య కాలంలో గ్రామ అలాగే వార్డు వాలంటీర్లను పెన్షన్ల పంపిణీ నుంచి అలాగే రేషన్ పంపిణీ నుంచి ఎలక్షన్ కమిషనర్ అయితే తొలగించడం జరిగింది. వీరి దగ్గర నుంచి ఈ యొక్క మొబైల్ ఫోన్ అలాగే వీరికి సంబంధించిన డివైజులను కూడా తీసుకోవడం జరిగింది. అయితే ఈ యొక్క పెన్షన్ల పంపిణీని ప్రతిరోజు ఉదయం సచివాలయం సిబ్బంది పంపిణీ చేస్తారు కాబట్టి ఈ యొక్క సచివాలయం సిబ్బంది 9 గంటల తర్వాత అందుబాటులోకి వస్తారు కాబట్టి ప్రతి గ్రామ అలాగే వార్డు సచివాలయాల వద్ద పెన్షన్ కార్డు మాత్రం తీసుకుని వెళ్లకుండా మీకు సంబంధించిన ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా తీసుకుని వెళ్లాల్సి ఉంటుంది. ఆధార్ కార్డు అనేది తీసుకుని వెళ్ళిన వెంటనే మీ యొక్క ఆధార్ కార్డును బేస్ చేసుకుని మీకు సంబంధించి బయోమెట్రిక్ లేదా ఐరిస్ విధానం ద్వారా మీకు పెన్షన్ల పంపిణీ అయితే చేయబడుతుంది. పెన్షన్ల పంపిణీ చేసే సమయంలో ఎటువంటి పబ్లిసిటీలు చేయరాదని, ఫోటోలు వీడియోలు తీయకూడదని, ఎన్నికల కోడ్ నియమాలను తప్పనిసరిగా పాటించాలని ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. అలాగే ఆర్థిక సంవత్సరం ముగించడంతో పాటు వరుసగా బ్యాంకులకు సెలవులు రావడంతో ఏప్రిల్ 3వ తేదీ నుంచి పెన్షన్ల పంపిణీ చేస్తున్నట్లు ఇప్పటికే ఏపీ ప్రభుత్వం ఒకసారి అయితే తెలియజేయడం జరిగింది. అయితే ప్రస్తుతం ఈ యొక్క పెన్షన్ల పంపిణీపై ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రెండు పార్టీల మధ్య పెద్ద వారైతే జరుగుతోంది. ఇందులో ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఏం చెప్తున్నారంటే కేవలం చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ కమిషనర్ కోరడంతో ఈ యొక్క పెన్షన్ల పంపిణీకి సంబంధించి వాలంటీర్లను అయితే తొలగించడం జరిగింది. మేము ప్రతి నెల 1వ తేదీన ఇవ్వాల్సిన పెన్షన్ల పంపిణీని వాయిదా వేస్తున్నట్లు 3వ తేదీ నుంచి పంపిణీ చేస్తున్నట్లు ప్రస్తుత ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. అంటే ప్రతి నెల 1వ తేదీన ఇవ్వాలనుకున్న పెన్షన్ల పంపిణీని కేవలం చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్లను తొలగించమని కోరడంతో ఈ పెన్షన్ల పంపిణీని 1వ తేదీ నుంచి కాకుండా 3వ తేదీ నుంచి పంపిణీ చేస్తున్నట్లు, అది కూడా ఇంటి వద్దకే ఇవ్వలేకపోతున్నట్లు, గ్రామ అలాగే వార్డు సచివాలయాలకు వెళ్లి క్యూలో నిలబడి ఈ యొక్క పెన్షన్ల పంపిణీని మీరైతే తీసుకోవాలని ప్రస్తుత ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. అయితే తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారంటే కేవలం వైఎస్ఆర్సీపీ నాయకులు రాజకీయ ప్రయోజనాల కోసం మాత్రమే ఈ యొక్క పెన్షన్ల పంపిణీని ఆపివేసినట్లు ఆయన అయితే తెలియజేయడం జరిగింది. అయితే తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన మరొక కీలక ఆరోపణలు కనుక చూసుకున్నట్లయితే గతంలోనే అంటే గత వారం రోజుల క్రితమే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బ్యాంకులకు వరుసగా సెలవులు అనేది రావడంతో ఆర్థిక సంవత్సరం ముగుస్తున్న నేపథ్యంలో ఏప్రిల్ 3వ తేదీ నుంచి పెన్షన్ల పంపిణీ చేస్తున్నట్లు గత వారం రోజుల క్రితమే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించిందని, ఎలక్షన్ కమిషనర్ ఇచ్చిన ఆదేశాలు గత 3 రోజుల క్రితం కాబట్టి అయితే ప్రస్తుతం కావాలనే ఈ యొక్క పెన్షన్ల పంపిణీ తెలుగుదేశం పార్టీ నాయకుల వల్ల పెన్షన్లను ఇంటి వద్దకే పంపిణీ చేయలేకపోతున్నట్లు ప్రస్తుత ప్రభుత్వం తెలియజేస్తున్నట్లు. అయితే చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మరొక అప్డేట్ ఏమిటంటే ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీని వాలంటీర్లు మాత్రమే తొలగించారని, 1,26,000 మంది గ్రామ అలాగే వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్న సిబ్బంది ఉన్నారని, వారి ద్వారా ఇంటి వద్దకే పెన్షన్ల పంపిణీ చేసినట్లయితే సరిపోతుందని ఆయన అయితే తెలియజేయడం జరిగింది. కావాలనే రాజకీయ ప్రయోజనాల కోసం పెన్షనర్లను ఇబ్బందులకు గురి చేస్తున్నట్లు ఆయన అయితే తెలియజేయడం జరిగింది. అలాగే రేపటి రోజున పంపిణీ చేసే ఈ యొక్క పెన్షన్ల పంపిణీలో కూడా ఈ యొక్క సర్వర్లో డౌన్ చేయడం ఇలాంటి సమస్యలు కూడా సృష్టించే అవకాశం ఉన్నట్లు ఆయన అయితే తెలియజేయడం జరిగింది. అయితే ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చాక 15 రోజుల్లో 13,000 కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లకు ఇచ్చారని, దీని కారణంగా ఖజానాలో డబ్బులు లేకుండా పోయినట్లు కూడా ఆయన అయితే తెలియజేయడం జరిగింది. ఇందులో మరొక అప్డేట్ ఏమిటంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మార్చి 28వ తేదీన అంటే గత నెల 28వ తేదీన బహిరంగ మార్కెట్లో అప్పు తీసుకోవడం జరిగింది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వద్ద సెక్యూరిటీలను వేలం వేసి 4,000 కోట్ల రూపాయలు రుణం తీసుకున్నట్లయితే తెలియజేయడం జరిగింది. అలాగే ఈ యొక్క 4,000 కోట్ల రూపాయలకి సంబంధించి ఏప్రిల్ 2వ తేదీ అనగా ఈ రోజున నగదును రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు జమ చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. అలాగే వచ్చే నెల అనగా మే నెలకు సంబంధించి మరొక 9,000 కోట్ల రూపాయలు రుణం తీసుకునేందుకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు ప్రభుత్వం ప్రతిపాదనలు పంపినట్లు కూడా సమాచారం రావడం జరిగింది. ఈ రోజున ఖజానాకు 4,000 కోట్ల రూపాయలు వస్తాయి కాబట్టి ఈ రోజు మధ్యాహ్నం తర్వాత ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన అమౌంట్ అనేది గ్రామ అలాగే వార్డు సచివాలయంలోని సిబ్బందికి అయితే అందజేయడం జరుగుతుంది. రేపు ఉదయం గ్రామ అలాగే వార్డు సచివాలయంలోని సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారి ద్వారా పెన్షన్ల పంపిణీ అనేది 10 గంటల తర్వాత అయితే చేయబడుతుంది. కాబట్టి ప్రతిరోజు ఉదయం పెన్షన్ల పంపిణీ చేస్తారు కాబట్టి మొదటి రోజులో అధిక మొత్తంలో పెన్షన్దారులు వచ్చి పెన్షన్ తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఎవరైనా సరే ఆరోగ్య సమస్యలు ఉన్నవారు 2 రోజుల తర్వాత పెన్షన్ మీరైతే తీసుకోండి. అయితే దీనికి సంబంధించి తప్పనిసరిగా పెన్షన్ల పంపిణీలో మీరు తప్పనిసరిగా ఆధార్ కార్డు అనేది మీరైతే తీసుకుని వెళ్లాల్సి ఉంటుంది. అలాగే ఈ రోజు సాయంత్రం లోపల ఈ యొక్క పెన్షన్ల పంపిణీకి సంబంధించి మరికొన్ని కీలక అప్డేట్లు విడుదలయ్యేదానికి అవకాశం అనేది ఉంది. ఎందుకంటే నిన్నటి రోజున కలెక్టర్ల సమావేశంలో పెన్షన్లకు సంబంధించి ఇంటి వద్దకే పంపిణీ చేసే విధంగా దీనికి సంబంధించి కొత్త మార్గదర్శకాలు ఈ రోజు సాయంత్రం లోపల విడుదలయ్యేదానికి కూడా అవకాశం అనేది ఉంది. అంటే ప్రస్తుతం చాలా మంది కలెక్టర్లు సిబ్బంది అనేది ఉన్నారు కాబట్టి ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా ఇంటి వద్దకే పెన్షన్ పంపిణీ చేసినట్లయితే సరిపోతుందని కలెక్టర్లు తెలియజేసినట్లు గ్రామ అలాగే వార్డు సచివాలయాలోని సిబ్బంది ద్వారా ఈ యొక్క పెన్షన్ల పంపిణీ చేసినట్లయితే సరిపోతుందని కలెక్టర్లు తెలియజేసినట్లు పెన్షన్ల పంపిణీపై ఈ రోజు సాయంత్రం లోపల కొత్త మార్గదర్శకాలు జారీ చేసేదానికి కూడా అవకాశం అనేది ఉంది.